గౌరీ ఆదికేశవులు దేవుడు దర్శనం చేసుకుంటూ ఉండగా ఆదికేశవులకి ఆ గుడి ఎంతగానో నచ్చేస్తుంది. అటువైపు ఉన్న అలంకరణ చూద్దామని ఆదికేశవులు అటువైపుగా వెళ్తూ ఉంటారు. ఆ శిల్ప సంపద అంతా నచ్చి అటువైపు గుడిని చూద్దామని వెళ్తూ ఉండగా ఇక గౌరీ అయితే దేవుడికి దండం పెట్టుకుని కళ్ళు తెరిచి చూసే అంతలో అక్కడ ఆదికేశవులు ఉండడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో అర్థం కాక తను మరోవైపుకు వెళ్తుంది తనని వెతుక్కోవడం కోసం. ఇక ఏదో కాల్ రావడంతో సత్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఎవరిని అడగాలో తెలియక గౌరీ కంగారు పడుతూ ఉంటుంది. మరొక వైపు పెళ్లి జరిగిపోతున్నందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది సహస్ర. ఇక అంబిక అయితే ఇక దీని పీడ నీకు విరగడైపోయింది, ఇక దీని అడ్డు నీకు తొలగిపోతుంది, ఇక ఎవరు ఏం చేసినా ఈ పెళ్ళిని ఆపలేరు, అది కూడా ఏ కుట్రలు చేసి ఆపలేదు, కాబట్టి ఇక ఈ పెళ్ళి జరిగిపోతుంది అని అంబిక చెప్తూ ఉండగా అవును పిన్ని అంటూ సంతోషపడిపోతూ ఉంటుంది సహస్ర. ఇక విహారీ అక్కడికి వస్తాడు. మండపం దగ్గరికి విహారీ వస్తాడు. అదే సమయానికి పెళ్లి ముహూర్తం దగ్గర పడటంతో ఇక పంతులు గారు, బాబు తాలిబొట్టుకి పూజ చేసుకున్నారు కదా, నమస్కరించి వధువు మెడలో తాలిబొట్టు కట్టండి అని చెప్పేసరికి పంతులు గారితో సరేనంటూ మదన్ తాలిబొట్టుని తీసుకుంటాడు. ఇక విహారీ అక్కడే ఉండగా లక్ష్మి విహారీని ఆఖరి చూపు చూస్తున్నట్లుగా ఏదో కోల్పోతున్నట్లుగా బాధగా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న వసుదైతే చాలా అసహనంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా ఆపలేక ఎందుకు దేవుడు ఇంత అన్యాయం చేస్తున్నాడో తెలియక బాధపడిపోతూ ఉంటుంది. యమున చాలా సంతోషిస్తూ ఉండగా ఇక పెళ్లి కూతురు జడ ఎత్తడం కోసం వసుధ లక్ష్మి వెనక్కి వెళ్తుంది. అక్కడే ఉన్న విహారీని లక్ష్మి కళ్ళు ఆర్పకుండా చూసుకుంటూ కళ్ళు నిండా నీళ్లు నింపుకుంటుంది. ఆఖరిసారిగా విహారీ మొహాన్ని చూడాలని నిర్ణయించుకుని ఇక విహారీ మొహాన్ని చూస్తూ ఉండిపోతుంది. విహారీకు ఏమీ అర్థం కాదు. లక్ష్మి చూపు తనను సూటిగా తాకినట్టుగా అనిపించి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక పెళ్లి జరగబోతున్నందుకు అందరూ సంతోషిస్తూ ఉంటారు, ముఖ్యంగా పద్మాక్షి వాళ్ళు. ఇక వసుధ పెళ్లి కూతురు జడ ఎత్తగానే మదన్ తాలిబొట్టుని తీసుకుంటాడు. అప్పటికే లక్ష్మికు పూర్తిగా శరీరం అంతా మందు ఆవహిస్తుంది. కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. మెల్లగా స్పృహ కోల్పోతూ ఉండగా తనని తానే పీకపట్టుకుని కూర్చుంటుంది. విహారిను అలాగే చూస్తూ ఉండగా వసుధ లక్ష్మి జడ ఎత్తగానే ఇక మూడు ముళ్ళు వేయటానికి సిద్ధపడుతూ తాలిబొట్టును తీసుకుని మదన్ తన మాంగళ్యాన్ని ఒకసారి చూసుకుంటూ అలాగే సంతోషపడిపోతూ లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేయటానికి సిద్ధపడుతూ ఉంటాడు.
మెడలో పెడుతూ ఉండగా ఇక లక్ష్మి ఉన్నట్లుండి కింద పడిపోతుంది. అంతే, అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. లక్ష్మి కింద పడంగానే తన మెడలో ఉన్న మాంగళ్యం బయటపడుతుంది. అందరూ అది చూసి షాక్ అయిపోతారు. ఇక యమున అయితే ఈ పిల్ల తాలిబొట్టు తీయలేదా, ఇలా పడిపోయిందేంటి అని చూస్తున్నంతలోనే లక్ష్మి నోటి నుండి రక్తం కూడా వస్తూ ఉంటుంది. అంతే, అందరూ షాకింగ్గా అలానే అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక లక్ష్మికి ఏం జరిగిందో అర్థం కాక మదన్ విహారీలు కంగారు పడిపోతూ ఉంటారు. అక్కడే ఉన్న సహస్రకు ఇదంతా షాకింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటాడు. కానీ లక్ష్మి మాత్రం స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. అసలు లక్ష్మి ఏం చేసిందో కూడా ఎవ్వరికీ అర్థం కాదు. లక్ష్మి ఇలా స్పృహ లేకపోవడంతో మదన్కి కూడా ఇదంతా చాలా బాధగా షాకింగ్గా అనిపిస్తూ ఉంటుంది. లక్ష్మి మెడలో ఉన్న మాంగళ్యం అందరి ముందు బయటపడటంతో అందరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి మెడలో ఉన్న తాళి పొట్టునే అందరూ చూస్తూ ఉంటారు. తనకి ఏమైందోనని కంగారులో వెంటనే తన నోటికి ఉన్న రక్తాన్ని తుడిచి మదన్ విహారీలు వెంటనే తనను స్పృహలోకి తేవడం కోసం ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఇంతకీ లక్ష్మి స్పృహ లేకుండానే పడి ఉంటుంది. నోటి వెంట మాట రాకుండా ఉంటుంది. ఇక మరొక వైపు గౌరీ ఆదికేశవుల కోసం వెతుక్కుంటూ ఉంటుంది గుడిలో. అలాగే ఆదికేశవులు కూడా గౌరీ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ తలో దారి అయిపోవడంతో అదే గుడిలో ఒకరి కోసం ఒకరు వెతుక్కుంటూ ఉంటారు. ఇంతలో సత్య కూడా వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అర్థం కాక చూస్తూ ఉంటాడు. వాళ్ళ కోసమే వెతుకుతూ ఉంటాడు. మరొక వైపు మండపంలో జరిగిన దానికి షాకింగ్గా పద్మాక్షి చూస్తూ ఉండిపోతుంది. ఇక యమున అయితే మా అమ్మ లక్ష్మి ఏమైంది, లే తల్లి అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వస్తువుకు పూర్తిగా విషయం అర్థమైపోతుంది. లక్ష్మి కావాలని తన ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడిపోయిందని అర్థమైపోతుంది. లక్ష్మి ఎందుకు ఇలా చేస్తుందో చేసిందో అర్థమైన తర్వాత కూడా తను ఏమీ చేయలేకపోయినందుకు బాధపడుతూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.